Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇవాళైతే రేపు ఊరు వెళ్తున్నాను. సో ఊరు వెళ్తున్నాను ఊరు వెళ్తున్నాను అని టూ డేస్ చెప్తున్నాను కానీ వెళ్ళట్లేదు అనుకుంటున్నారు కదా. లేదండి, టికెట్స్ దొరకలేదు. సో ఇప్పుడైతే టికెట్ దొరికిందనమాట రేపటికి, రిజర్వేషన్ రేపటికి అయ్యింది. సో రేపు వెళ్తున్నాను. అయితే ఇవాళ నేను గోల్డ్ షాపింగ్కి వెళ్ళాను. స్కీమ్లో నేను గోల్డ్ తీసుకున్నాను అనమాట. సో ఏం తీసుకున్నాను, ఎంత పడింది, స్కీమ్ ఎలా కట్టాను, నాకు ఎంత డిస్కౌంట్ వచ్చింది, అవన్నీ చెప్తాను. అలాగే ఇంకా ఇంట్లో ఊరు వెళ్ళినప్పుడు ఇంట్లో మగవాళ్ళకి ఇబ్బంది లేకుండా, అంటే బయట నుంచి ఎక్కువగా కర్రీస్ అవి తెచ్చుకొని తినరు కదా కొంతమంది, సో వాళ్ళకి సింపుల్గా అయిపోయే ఇన్స్టెంట్ మిక్స్లు అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఎప్పుడు మనం పో అంటే పప్పు వండుకుంటాం కదా, సో పప్పు టమాటా పప్పు అయితే చేస్తున్నాను. అయితే టమాటా పప్పులో ఫస్ట్ పోపు పెట్టేసుకున్నాను. ఆవాలు, మెంతులు, జీలక జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి ఇట్లా పోపు అంతా పెట్టేసి ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా వేసేసాను. టమాటా వేసిన తర్వాత కందిపప్పు ఒక పావు కేజీ కన్నా ఎక్కువే తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ టమాటా పప్పుని నేను ఆయిల్లో బాగా ఫ్రై చేసి, అంటే టమాటాలు వేగాక కందిపప్పు, కడిగిన కందిపప్పు వేసేసి అందులో ఉప్పు వేయట్లేదు. ఉప్పు వేస్తే పప్పు ఉడకదు, అందుకే ఉప్పు అయితే వేయట్లేదు. పసుపు, కారం వేసానండి, అంతే, ఇంకేం వేయట్లేదు. అంటే ఇంకా ధనియాల పొడి, గరం మసాలా ఏం వేయట్లేదు అనమాట. సో అదంతా వేసేసి నూనెలో పప్పుని బాగా వాడ్చాలి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక కప్పు పప్పు, రెండు కప్పులు లేదా రెండున్నర కప్పు వాటర్ వేసి కుక్కర్లో పెట్టేస్తే మనకి టమాటా పప్పు రెడీ అయిపోద్ది. అందులో ఇంకా ఏదైనా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. అంటే మనకు కొంచెం పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇంకా చింతపండు కూడా వేయట్లేదండి. చింతపండు కానీ పప్పు కానీ సాల్ట్ కానీ వేస్తే పప్పులో పులుపుకి ఉడకదనమాట పప్పు, అందుకే నేను వేయట్లేదు. సో అవన్నీ ఏం వేయకుండా ఓన్లీ టమాటా పప్పు చేశాను. దాన్నైతే ఇవాళ కూడా పప్పు వండుతున్నాను. సో ఎలాగో పప్పు వండుతున్నాను కదా అని చెప్పి కొంచెం పప్పు అయితే తీసి ఒక కప్పులో పెట్టేశాను. అది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటారనమాట. త్వర త్వరగా అయితే వంట చేస్తున్నాను. అదే చెప్పాను కదా, ప్యాకింగ్ ఉంది, ప్లస్ గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాలి. లలిత జ్యువెలరీలో తీసుకున్నాను నేనైతే, చూపిస్తాను ఏం తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా అరటికాయ వేపుడు అయితే చేస్తున్నానండి. అరటికాయ వేపుడు, బంగాళదుంప వేపుడు ఇవన్నీ ఉంటాయన్నమాట. త్వరగా పాడైపో అంటే పాడైపోవు, జిగురు రాకుండా ఉంటాయన్నమాట. సో అందుకని ఇవాళ అరటికాయ వేపుడు అయితే చేస్తున్నాను. అదేంటోనండి, మనం ఎప్పుడైతే ఎక్కువ జాగ్రత్తగా ఉంటామో అప్పుడే ఇవి ఏదో ఒక మిస్టేక్ అయితే అవుతుంది. ఏంటంటే ఫస్ట్ అరటికాయల్ని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను. ఎక్కువసేపు ఉడకబెట్టకూడదు, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు అట్లా వేడి నీటిలో వేసి నీళ్ళు అయితే వంచేయాలి. అయితే కొంచెం ఎక్కువ ఉడికిపోయింది.
సో ఇప్పుడు ఏంటంటే ఇంకా నేను పోపు పెట్టేసుకున్నాను కడాయిలో. గరిటె పెట్టి కలిపితే మొత్తం అంతా మ్యాష్ అయిపోద్ది కదా, అందుకని చెప్పి గరిటె పెట్టి కలపకుండా పోపు అయితే పెట్టేసి ఆ పోపులో ఈ అన్నీ వేసేసాను అనమాట. వేసేసి చేత్తో అలా టాస్ చేశాను. కొంచెం బాగా వేగిన తర్వాత ఫైనల్గా కారం అయితే వేసాను. ఉల్లిపాయ వేయలేదు వేపుల్లో, ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇంకా నేను ఉల్లిపాయ వేయలేదు. సో ఇప్పుడు దీన్ని కూడా నేను ఒక బాక్స్లో పెట్టేస్తున్నాను. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు తీసుకొని బయట పెట్టుకుంటే అండ్ చక్క పప్పుతో తినేయచ్చు కదా అని చెప్పి ఇవాళ ఎలాగో ఈ రెసిపీస్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగా చేసి ఇట్లా స్టోర్ చేసుకుంటున్నాను. Plus all purpose curry mix అని చెప్పి కర్రీస్ వెజ్కి నాన్ వెజ్కి యూజ్ అయ్యే కర్రీ మిక్స్ కూడా ఒకటి చూపిస్తాను. సో అది కూడా మనం చేసి పెట్టుకున్నాము అంటే ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు ఆ కర్రీతో ఆ కర్రీ మిక్స్ తోటి కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే ఇదిగోండి పప్పు అయిపోయింది. జస్ట్ అన్నీ ఫ్రై చేసేసి వాటర్ వేసేసి మూత పెట్టేసాను. ఒక త్రీ విజిల్స్కి పప్పు అయితే ఇలా ఉడికిపోయిందండి, టమాటో పప్పు. ఇంకొంచెం వాటర్లా కావాలి అనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకొని మళ్ళీ స్టవ్ మీద ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే కొంచెం లూజ్గా ఉంటుంది. ఇవాళ నేను టమాటా పప్పు కొంచెం ముద్దగా చేశాను, అందుకే ఇంకా ఇలా ఉంచేసాను అనమాట. స్టార్టింగ్ ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడైతే ఉప్పు వేసుకున్నాను. ఇది టమాటా పప్పు కాబట్టి ఇంకా చింతపండు కూడా వేయలేదు, ఎందుకంటే రసం పెట్టాను, అంటే చింతపండుతోటి రసం పెట్టాను. సో రసం ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా నేను పప్పు అయితే అంటే చింతపండు ఏం వేయలేదు పప్పులో. సో ఇది కొంచెం చల్లారిపోయిన తర్వాత ఇలా బాక్స్లో అయితే వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇన్స్టెంట్గా ఈ పప్పు బయట నిలవ ఉండదు, ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. ఎందుకంటే అందులో ఉల్లిపాయ వేసాం కదా, సో ఉల్లిపాయ వేసింది ఏంటంటే మనకి బయట నిలువ ఉండదు, స్మెల్ వచ్చేస్తుంది. అందుకని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. బయట నుంచి తెచ్చుకోవచ్చు కదా కానీ అనుకోవచ్చు. మా వారికి ఏంటంటే బయట ఫుడ్ అసలు నచ్చదండి, అందుకే మ్యాక్సిమం ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే ఇలాంటివి ఒక రెండు మూడు చేసి పెట్టి వెళ్తానమాట. ఆ తర్వాత ఇంకా వంట అయితే చేసేసి ఇంకా లలిత జ్యువెలరీస్కి అయితే వచ్చాము. సో ఏంటంటే ఇక్కడ నేను స్కీమ్ కట్టాను. స్కీమ్ ఏంటి అంటే మంత్లీ స్కీమ్ కాదనమాట, ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అనమాట. లలిత జ్యువెలరీలో ఒక్కటే ఉంటుంది అనుకుంటా బహుశా, ఇంకా వేరే వేరే దగ్గర అంతా కూడా ఏంటంటే మంత్లీ స్కీమ్స్ ఉంటాయి. లెవెన్ మంత్స్ మనం కట్టాము అంటే ట్వెల్త్ మంత్ వాళ్ళే డబ్బులు ఒక వన్ మంత్ ఎక్స్ట్రా వేసి ఇస్తారు. లేదు అనుకుంటే మేకింగ్ ఛార్జెస్ అనేవి ఫ్రీగా ఇస్తారనమాట, మనకి వేస్టేజ్ విఏ లేకుండా ఇస్తారు. సో ఇప్పుడు నేను కట్టింది ఏంటి అంటే డిపాజిట్. సో కొంతమందికి తెలిసే ఉండొచ్చు, సో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏంటంటే అక్టోబర్లో నేను స్కీమ్ స్టార్ట్ చేశాను అనమాట. అంటే అప్పుడున్న గోల్డ్ రేటుకి అమౌంట్ అనేది ఫిక్స్డ్ చేశాను. సో నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్కి డబ్బులు ఫిక్స్డ్ చేశాను అనమాట. డబ్బులు అప్పుడు ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉండింది గ్రాము అక్టోబర్లో. సో ఇప్పుడైతే మాత్రం సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దాకా ఉంది ఏ జిఎస్టీ ఏమీ లేకుండా ఓన్లీ గోల్డ్ రేట్ అయితే ప్రజెంట్ ఇవాళ అయితే దాదాపు సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దాకా ఉందన్నమాట. అయితే నేను ఆ రోజు అంటే ఫైవ్ మంత్స్ ముందు నేను ఫిక్స్డ్ చేసిన రోజు ఉన్న రేటుకే నాకు ఈరోజు గోల్డ్ ఇచ్చారు. సో నాకు అక్కడ కొంచెం బెనిఫిట్ అయిందనమాట. సో ఆ అప్పటికి ఇప్పటికి దాదాపు థౌజండ్ రూపీస్ డిఫరెన్స్ అయితే వచ్చింది కదా. సో దానివల్ల మనకు అదొక బెనిఫిట్. ఇంకోటి ఏంటి అంటే ఫైవ్ మంత్స్కి నుంచి మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు మన gold ornaments. So five months అయితే మినిమం అవ్వాలి. నాకు ఫైవ్ మంత్స్ అయ్యింది కాబట్టి యాక్చువల్గా నేను వరలక్ష్మి వ్రతానికి తీసుకుందాం అనుకున్నానండి జ్యువెలరీ. కాకపోతే ఇంక ఇప్పుడు నాకు డైలీ వేర్ బ్యాంగిల్స్ అనేవి నేను మార్చేశాను. సో బ్యాంగిల్స్ లేవని చెప్పేసి డైలీ వేర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. కాకపోతే ఇది సూపర్ డిజైన్ ఏమి కాదు, ఇది ఫైవ్ పర్సెంట్ వేస్టేజ్ కాబట్టి ఇంకా ఎక్స్ట్రా వేస్టేజ్ కనుక అయితే మనం డబ్బులు పే చేయాలి. సో నాకేంటి అంటే జస్ట్ ఫైవ్ పర్సెంట్ నాకు ఎక్స్ట్రా డబ్బులు పే చేయాలని లేదు వేస్టేజ్కి, అందుకని చెప్పేసి జస్ట్ వాళ్ళు మనకి ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఇచ్చారు కాబట్టి ఆ ఫైవ్ పర్సెంట్లోనే డైలీ వేర్ బ్యాంగిల్స్ చూస్తే ఇవి వచ్చాయి. అందుకని చెప్పి ఇంకేదో ఒకటిలే డైలీ వేసుకోవడానికే కదా అని చెప్పి ఇంక ఇవి తీసుకున్నానండి. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, యాక్చువల్గా నేను అక్టోబర్లో ఫిక్స్ చేసేటప్పుడే గోల్డ్ రేట్ పెరిగింది. అప్పుడే ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అంటే బాధపడ్డాను. కానీ అప్పటికి ఇప్పటికి మళ్ళీ థౌజండ్ రూపీస్ ఫైవ్ మంత్స్లో పెరిగింది అంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది, గోల్డ్ ఇంత అసలు ఇంత పెరుగుతుంది అని. సో అవి డైలీ వేర్ బ్యాంగిల్స్ టూ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా నాది యాక్చువల్గా నా మంగళసూత్రం తాడు అనేది ఒకసారి కట్ అయిపోయింది. అప్పటి నుంచి ఇంకెందుకో కుదరలేదు. నార్మల్ చైన్ ఉంటుంది కదా, చైన్లో వేసుకొని ఉన్నాను. సో ఇప్పుడు ఏంటంటే అది ఇది చేయించుకున్నాను అనమాట. సో ఇది కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్సే, దీనికి కూడా వేస్టేజ్ అనేది ఫైవ్ పర్సెంటే పడింది. అందుకే ఇంక ఇది తీసుకున్నాను, ఎందుకంటే మెడలో వేసుకునేది డైలీ వేర్కి ఏముందిలే అంత డిజైన్ అయ్యా అని చెప్పి నేను పెద్దగా డిజైన్ చూడాలనుకోవట్లేదు. ఎందుకంటే యాక్చువల్గా మనం లెవెన్ మంత్స్ కనుక పెట్టేస్తే ఎంత వేస్టేజ్ అయినా సరే వాళ్ళు ఫ్రీగా ఇస్తారనమాట. అంటే మనం పెద్ద పెద్ద నెక్లెస్లు, వడ్డానం, వంకి ఇట్లాంటి పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ చేయించుకునే వాళ్ళకి ఎక్కువ పడుతుంది కదా మేకింగ్ ఛార్జెస్. సో వాళ్ళు ఏంటంటే ఫిక్స్డ్ చేసేసామనుకోండి లెవెన్ మంత్స్ పాటు, ట్వెల్త్ మంత్లో వెళ్ళి మనకి నచ్చిన ఆర్నమెంట్ ఇంక ఓన్లీ జిఎస్టీ కట్టాలి, త్రీ పర్సెంట్ జిఎస్టీ, అది ఎక్కడైనా ఉంటుందిలేండి. సో జి జిఎస్టీ అయితే కట్టాలి. అలా ఇంకా మిగతా మనం ఏ ఆర్నమెంట్ అయినా సరే నచ్చింది తెచ్చుకోవచ్చు అనమాట. కాకపోతే నాకు ఇంకా తీసేసుకోవాలనిపించింది, అందుకే తీసేసుకున్నాను. ఇది జస్ట్ ఫైవ్ మంత్స్ అయ్యింది కాబట్టి ఫైవ్ పర్సెంట్ వేస్టేజ్లో నేను ఆ మంగళసూత్రం తాడు అలాగే డైలీ వేర్ బ్యాంగిల్స్ తీసుకున్నా. ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, అది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. సో అది ఇప్పుడు ఎలాగో ఊరు వెళ్తున్నాను కదా, ఇంకా అందుకని చెప్పి చేతులు బోసిగా ఉన్నాయి. నాకు పెద్ద పెద్ద నగలైతే వేసుకోను, కానీ చిన్నవి అంటే మెయిన్గా చేతిలో గాజులు అట్లా ఆ మెడలో ఈ తాడు ఇవి అయితే కంపల్సరీ కదా. సో అందుకని వాటి వరకు తీసుకున్నాను అనమాట. సో ఫైవ్ మంత్స్ ముందు ఫిక్స్డ్ చేయడం ఒక అందుకు మంచిదేమో అని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. అప్పుడేమో ఆ ఎందుకులే అనుకున్నాను, కానీ యాక్చువల్గా గోల్డ్ మాత్రం అండి ఎప్పటికెప్పుడు కొని పెట్టుకుంటే మాత్రం అది మాత్రం అడ్వాంటేజే. నాకు మగపిల్లలు అయిపోయేసరికి గోల్డ్ మీద ఇంట్రెస్ట్ అయితే తగ్గింది. అంటే వాళ్ళ చదువులకి లేకపోతే ఇంకా వేరే అవసరాలు ఉంటాయి కదా, సో వాటి కోసం ఎత్తి పెట్టడం స్టార్ట్ చేసాం. కానీ గోల్డ్ మీద అసలు అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. కాకపోతే మినిమం ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా డైలీ వేర్ బ్యాంగిల్స్ నావి మార్చేసాను, అందుకని ఇవి తీసుకున్నాను అనమాట. సో అది సో ఆ తర్వాత ఇంకా బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. తాడు మార్చాలన్నమాట, ఆ మంగళసూత్రాలు అవి మార్చాలి. అస్సలు టైం లేదండి, అసలు అసలు ఎలా అయిపోతుందో టైము అలా అయిపోతుంది. షాపింగ్స్ కానీ వాటికని వీటికని, లేకపోతే ఇంకా ఇంట్లోనే ఏదో ఒక పనితోటే సరిపోతూ ఉంది. ఇవి క్లీన్ చేయను, అవి క్లీన్ చేయను, ఆ వంట చేయను, ఈ వంట చేయను, ఇంకా అట్లా ఇంకా మళ్ళీ ఫోన్లో మాట్లాడడం <laughs> అట్లా అయిపోతున్నాయి అన్నమాట టైం అంతా కూడా. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత త్రీ ఓ క్లాక్కి మళ్ళీ స్టార్ట్ చేశాను. వన్ థర్టీకి వచ్చాను, మళ్ళీ త్రీ ఓ క్లాక్కి మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేశాను. సో ఇదేంటి అంటే చెప్పాను కదా, ఇది ఏ కర్రీకైనా మనం ఈ ఈ మసాలా కర్రీ ఇది ఒక్కటి పెట్టుకుంటే వెజ్ అండ్ నాన్ వెజ్ ఏదైనా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఒక వంద గ్రాముల ఆయిల్ తీసుకున్నాను. కడాయిలో వంద గ్రాముల ఆయిల్ వేసేసి ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలని చాప్ చేసుకుని ఆయిల్లో వేసేసి ఇదిగోండి ఇలా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఆ తర్వాత పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటాయి టమాటోస్ కూడా ఇలా చాప్ చేసి వేసుకున్నాను. గ్రేవీ లాగా కావాలి కాబట్టి కొంచెం టమాటోస్ని కొంచెం ఎక్కువ చాప్ చేసుకున్నాను అంతే, జ్యూస్ లాగా. ఆ తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అంటే కొంచెం గ్రేవీ ఎక్కువ రావాలి కదా అందుకే ధనియాల పొడి ఎక్కువ వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్. నా దగ్గర గరం మసాలా అయిపోయింది, అందుకని ఆచి గరం మసాలా వేస్తున్నాను. మ్యాక్సిమం ఇంట్లో వాడేదే, ఇంట్లో తయారు చేసేదే వాడతాను. అయిపోతే మాత్రం ఖచ్చితంగా ఆచియే తెచ్చుకుంటాను. నాకు ఎందుకో ఆచి ఫ్లేవర్ నచ్చింది, అందుకని ఎక్కువ ఆచియే వాడతాను. కారము, పసుపు, ధనియాల పొడి మాత్రం ఆశీర్వాద్ వాడతాను అనమాట. పసుపు, గరం మసాలా మాత్రం ఆచి వాడతాను. ఆ తర్వాత అన్నీ వేసేసి ఒకసారి కలిపి కొత్తిమీర అలాగే కసూరి మేతి వేసాను. యాక్చువల్గా కసూరి మేతి ఆయిల్లో వేయాలి, మర్చిపోయాను, ఉల్లిపాయలు వేసేసాను, ఇంక అందుకే ఇప్పుడైతే వేసాను. ఏం పర్లేదు, ఎప్పుడు వేసుకున్నా సరే కసూరి మేతి చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఇంక అన్నీ వేసేసి మూత పెట్టేసి సిమ్లో ఆయిల్ ఎంత ప అంటే కొంచెం బయటకు వచ్చే వరకు వదిలేసామనుకోండి. యాక్చువల్గా ఇది ఇగురు, దీంట్లో ఒక కప్పు వేసేసుకొని అంటే ఒక కప్పు దీంట్లో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక కప్పు తీసుకొని స్టవ్ మీద కడాయిలో పెట్టి ఉడకబెట్టిన ఎగ్స్ వేసుకుంటే ఎగ్ కర్రీ అయిపోద్ది. అదే దాంట్లో ఎగ్ కట్ చేసి వేస్తే అండా బుజ్జి అయిపోద్ది. చికెన్ వేస్తే చికెన్ కర్రీ అయిపోద్ది, వంకాయ వేస్తే వంకాయ కర్రీ అవుతుంది, బంగాళదుంప వేస్తే బంగాళదుంప కర్రీ అవుతుంది. సో అట్లా అన్నిటికీ ఆ కర్రీ ఆ గ్రేవీ అనేది మిక్స్ యూజ్ అవుతుంది అనమాట. సో అందుకని అదొకటి చేసి పెట్టాను. అలాగే వామ్ చారు, వామ్ చారు కూడా మనకి కనీసం పది రోజులైనా సరే ఏం పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట కనుక అయితే త్రీ డేస్ వరకు బాగుంటుంది, ఎందుకంటే ఇది చింతపండుతోనే చేస్తారు. ఎలా చేస్తానంటే ఇప్పుడు ఒక వంద గ్రాముల చింతపండుని రసం తీసేసి స్టవ్ మీద పెట్టేసి అందులో రసం పడి రసం పొడి, పసుపు, ఉప్పు వేసాను, అంతే, ఇంకేం వేయలేదు. ఆ తర్వాత మరిగిన తర్వాత ఆవాలు జీలకర్రతో పాటు వామ్ ఎక్కువ వేసాను అనమాట. దీన్ని వామ్ చారు అంటారు. సో వామ్ ఎక్కువ వేసుకొని ఎండుమిర్చి కూడా వేసి కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసి పోపు పెట్టేసి ఆ పోపు మరిగిన చారులో వేసేస్తే పోపు చారు రెడీ అనమాట. సో అందరికీ తెలిసే ఉంటుంది కదా అని చెప్పి చారు రెసిపీ అయితే నేను షేర్ చేయలేదు, ఇది వరకు వీడియోలో చూపించాను కదా అని. సో అవన్నీ కంప్లీట్గా చల్లారేసరికి నాకు సిక్స్ థర్టీ సెవెన్ అలా అయ్యింది. ఆ తర్వాత అన్నీ ఒకసారి మీకు చూపించి అన్నీ ఇంకా ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మా వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట, ఎలా ఎలా పెట్టాలి ఏంటి అని. ఆ తర్వాత ఇంకా ఆవకాయ పచ్చడి పెట్టాను కదా, రెండు బాక్సులు పెట్టాను. ఒక బాక్స్ ఏమో నేను ఇంట్లో ఉంచుకున్నాను, ఇంకో బాక్స్ అంటే ఇది ఒక టూ టూ కేజీస్ అలా ఉంటుంది. దాదాపు నేను ఒక ఫైవ్ కేజీస్ దాకా పెట్టానండి, ఎందుకంటే త్రీ అండ్ హాఫ్ కేజీ వరకు మామిడికాయలే ఉన్నాయి. తర్వాత కేజీ వరకు ఆయిల్, ఆ తర్వాత కేజీ కన్నా తక్కువ ఆ కారము, ఆవపిండి, ఉప్పు అన్నీ కలిపితే దాదాపు ఫైవ్ సిక్స్ కేజీస్ అయిపోయి ఉంటుంది ఈ పచ్చడి. స్టార్టింగ్ పెట్టినప్పుడు చాలా నిండుగా వచ్చింది డబ్బాల్లో. త్రీ ఫోర్ డేస్ అయిపోయాక కొంచెం అడ్జస్ట్ అవుతుంది కదా, సో పచ్చడి అంతా కిందకు వచ్చింది అనమాట, నీట్గా సెటిల్ అయిపోయింది పచ్చడి అంతా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసి. సో అదేంటంటే ఇప్పుడు నేను ఇలా బాక్సుల్లో పెడుతున్నాను, మా చెల్లికి, ఆ తర్వాత శ్రావణికి, ఆ తర్వాత మా అమ్మకి అనమాట. ఇలా మూడు డబ్బాల్లాగా అయితే వేస్తూ ఉన్నాను. సో పచ్చడి కదా, సో ఆవకాయ పచ్చడి అంటే అందరికీ ఇష్టమే. శ్రావణి తినదు కానీ ఆవకాయ పచ్చడి అన్నయ్యకి చాలా ఇష్టము. మా ఇంట్లో మా చెల్లి బాగా తింటుంది, మళ్ళీ మా మరిది పెద్దగా తినడు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ బాగా తింటుంది కారం, మా ఇంట్లో నేను, మా పిల్లలు, మా వారు మళ్ళీ పచ్చడి పెద్దగా తినరు అనమాట. అందుకని ఇంకా అన్నయ్య కోసం చికెన్ పచ్చడి కూడా పెట్టాను, మీకు ముందు వీడియోలో రెసిపీ షేర్ చేశాను కదా. సో చికెన్ పచ్చడి, ఆవకాయ అన్నీ ఇంక ఇలా పెట్టేసి అన్నీ ఒక పక్కన పెట్టేశాను. ఇంకా కొన్ని బట్టలు అయితే నా ఉన్నాయి, పిల్లలవన్నీ సర్దేశాను. చిన్న చిన్నవి కూడా మర్చిపోకూడదు కదండి పిల్లలతో వెళ్ళేటప్పుడు. అంటే వెళ్ళేది శ్రావణి మా అమ్మ వాళ్ళ ఇంటికే లేండి, కాకపోతే ఇంక అక్కడికి వెళ్ళి మళ్ళీ ఎత్తుక్కోవాలి కదా. సో అందుకని అన్ని చిన్న చిన్నవి కూడా నేను అన్నీ రాసి పెట్టుకుంటాను, అన్నీ జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. అది కాకుండా యూట్యూబ్కి సంబంధించినవి కొన్ని ఉంటాయి కదా, ట్రైపోడ్ స్టాండ్లు, తర్వాత ఈ మైక్లు, ఇంక ఇవన్నీ కూడా జాగ్రత్తగా ప్యాక్ చేయాలన్నమాట. అయితే మొక్కలకి నీళ్ళు అనేవి బయట అయితే మా వారు కానీ మా మెయిడ్ కానీ పోస్తుంది. సో ఆవిడకి చెప్పాను డైలీ వేయమని చెప్పి. మా వారేమో నేను వేస్తానులే అన్నారు. ఒక్కొక్కసారి ఒకవేళ ఎవరో ఒకళ్ళు ఎవరు కుదిరితే వాళ్ళు వేయండి అని చెప్పి చెప్పాను. ఇంట్లో ఉన్న మొక్కలకి వాటర్ వేయడం వీళ్ళకి రాదండి. నేను అనుకోండి బాల్కనీ దగ్గర పెట్టి, బాల్కనీ కాదు షింక్ దగ్గర పెట్టి అప్పుడైతే వేస్తాను. కాకపోతే ఇంకా అంత టైం ఉండదు కదా మా వారికి కానీ మా మేడికి, అందుకని అవన్నీ తెచ్చి బయట పెట్టేశాను. అసలు ఇంట్లో మొక్కలే లేకుండా అన్నీ కూడా తీసుకొని వచ్చి బయట పెట్టేశాను అనమాట. పెద్ద మొక్కలు కూడా మెట్ల దగ్గర పెట్టేశాను. ఇంకప్పుడైతే ఒకటేసారి అన్నిటికీ వేసేస్తారు కదా నీళ్ళు అని చెప్పి. ఇంకా ఆ తర్వాత ఇంకా నా బట్టలు అయితే కొన్ని ఐరన్కి ఇచ్చాను, అవన్నీ కూడా తీసుకొచ్చారు. కొన్ని నేనే చేసుకున్నాను ఐరన్ ఇంట్లో. ఇంకా అవన్నీ కూడా ప్యాక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అంటే చీరలు మాత్రం ఐరన్కి ఇచ్చాను, ఇవి మాత్రం నేను చేసుకున్నాను కొన్ని. ఇంకా అట్లా అవన్నీ కూడా కొంచెం నీట్గా, అంటే మామూలుగా అయితే నేను పెద్దగా ఐరన్ చేసి వేసుకోను, ఇంట్లోనే కాబట్టి అలాగే వేసుకుంటా. కాకపోతే ఈ హ్యాబిట్ మాత్రం మా వారిని చూసి నేర్చుకున్నాను. మనకి ఎవరైనా వాల్యూ ఇస్తారు అంటే కొంచెం మంచిగా గౌరవంగా పలకరిస్తారు అంటే మనం వేసుకున్న జ్యువెలరీ, గోల్డ్, డబ్బుల్ని బట్టి కాదు, మనం రెడీ అయ్యే డ్రెస్సింగ్ని బట్టి మన వాల్యూ అనేది ఉంటుంది అని చెప్పి చెప్తారనమాట. సో అప్పటి నుంచి నాకు బయటకి ఎక్కడికైనా వెళ్తే మాత్రం ఖచ్చితంగా బట్టలు నీట్గా ఐరన్ చేసుకొని అట్లా వెళ్తాను. అంటే ఇప్పుడు వెళ్ళేది మా అమ్మ వాళ్ళ ఇంటికైనా సరే బయటకు కూడా వెళ్తాం కదా, సో అందరినీ పలకరించాలి. సో అట్లా అందుకని చెప్పేసి కొంచెం నీట్గా బట్టలన్నీ ఐరన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట, చీరలు అవన్నీ కూడా. సో పిల్లలవి ముందే ప్యాక్ చేసేసాను, మీకు చూపించాను కదా. అయితే బ్యాగ్ మాత్రం కొంచెం క్లోజ్ చేయడం కష్టమైంది. ఇంకా పిల్లలకి బొమ్మలు ఇంకా అవన్నీ ఉన్నాయి కదా. మగపిల్లలందరికీ బట్టలు తీసుకున్నాను, ఆడపిల్లలిద్దరికి మాత్రం బొమ్మలు తీసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాను అనమాట. మా వారిని అయితే పిలుస్తూ అదే ఇంకా పిలవాలి, ఎందుకంటే అసలు అది పట్టట్లేదు అనమాట. నాకెందుకో ఈ స్కూట్ అంటే ఈ స్కూట్ కేసుల కంటే కూడా బ్యాగ్స్ ఉంటాయి కదా, బ్యాగ్ లాగా వస్తాయి కదా, క్లాత్ అదే కొంచెం క్లాత్తో ఉంటాయి బ్యాగ్స్. సో అవైతే కొంచెం ఎక్కువగా ఎక్కువైనా సరే మనం ఫోల్డ్ చేయొచ్చు. ఇదేంటంటే ఎక్కువ బట్టలు అనుకోండి అణిచి పెట్టినా సరే సరిగా అవ్వదు. ఇంక మా వారు చూడండి దాని మీద ఎక్కి మరీ జిప్ అయితే వేస్తూ ఉన్నారు. ఇంక మొత్తానికి అలా బ్యాగ్లు ప్యాకింగ్లు అయితే అవుతూ ఉన్నాయండి. సో రేపటి నుంచి మీకు శ్రావణి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నా వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో అక్కడి నుంచి వీడియోస్ అయితే వస్తాయిలేండి రేపటి నుంచి. సో ఆ రెసిపీస్ అనేవి కొంచెం ఎక్కువ పెట్టలేను, సో అర్థం చేసుకుంటారు అనుకుంటా రేపటి నుంచి. సో రేపటి వ్లాగ్స్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్, అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.